హ్మ్. అవును. హ్మ్.
పుష్కరాల సందర్భంగా విజయవాడలో ఇది జరిగినప్పుడు, పుష్కరాలు జరిగినప్పుడు సీతమ్మ ఘాట్ ఉంటుంది, అదే సీతమ్మ వారి పాదాలు అంటాం, అక్కడ స్టార్టింగ్లో ఉంటుంది కృష్ణవేణి ఘాట్లో ముందు ఉంటుంది.
హ్మ్. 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 అవును. ఆ! హ్మ్.
అంటే మీకు ప్రకాశం బ్యారేజీ దగ్గర ఇట్లా టర్నింగ్ తిరగగానే ఫస్ట్ ఇట్లా లోపలికి ఉంటుంది చూడండి జాలుగా, అది ఒక ఘాటు.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
అక్కడ ఏంటంటే మొత్తం ట్రై పెట్టించారు పంపులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నీళ్లు లేవు, తక్కువ ఉన్నాయి, అందుకని పంపులు పెట్టేసి ఆ కృష్ణ నీళ్లు పంపుల ద్వారా జల్లుల ద్వారా స్నానం చేసేసి వెళ్ళేటట్టు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ అంతకు ముందు రోజున రిపేర్లు అవన్నీ చేయించారు. కోనేరు రంగారావు ఉప ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో పర్యవేక్షణ అంతా చేశారు.
హ్మ్.
రేపు వరదలన ఇదే రేపు పుష్కరాలనగా ముందు రోజున మమ్మల్ని అందరినీ పట్టుకెళ్ళారు. నేను గబక్కన ఇట్లాగ ఒకటి పక్కన పట్టుకోగానే చేతికి నా చేతికి వచ్చి ఊడొచ్చింది ఒక ఇనప రాడ్డు.
హుహు.
ఇది ఆ జనాల్ని కంట్రోల్ చేయడానికి పెట్టిన రాడ్డు ఊడి చేతికి వచ్చింది.
అదే. అవును. హ్మ్. హుహు. హ్మ్.
రంగారావు గారు చూడండి సార్ డిప్యూటీ సీఎం గారు అని చెప్పా.
హ్మ్.
కనబడక కనబడక నీ కళ్ళకే వచ్చిందా, ఇక సత్యమే మేము అన్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అని
అంటే బారికాడ్స్ బారికేడ్స్ కోసం పెడతారు. అవి అవును.
బ్యారికేడ్లు కూడా కాదు, రైలింగ్, అది రైలింగ్.
అదేలే. రైలింగ్. అవును. రైలింగేస్తారు. అవును. హ్మ్.
సార్ ఇది చాలా డేంజరస్ స్పాట్ ఇది, ఎందుకంటే అక్కడ గోడ పిట్ట గోడ ఎంతే ఉంటుంది, మనం కూర్చోవచ్చు గోడ మీద, దాని మీద నుంచి పడతారన్న ఉద్దేశంతోనే పెట్టారు.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. హ్మ్. ఆ పోస్టులు పెట్టుంటారు. హ్మ్.
అది కనుక తేడా వచ్చిందంటే రేపు జనం ఒక్కసారిగా ఇక్కడికే వస్తారు సార్, ఫస్ట్ ప్రతి ఒక్కటి ఇటే పరిగెత్తుకొస్తారు.
హ్మ్. అవును.
ఎందుకంటే అటు పక్కన నీళ్లు తక్కువ ఉన్నాయి కృష్ణ కృష్ణవేణి ఘాట్లో.
హ్మ్.
కృష్ణవేణి ఘాట్ అంటే మిగతా ఇదంతా ఏది బస్ స్టాండ్ దాకా ఉన్న ఘాట్ అంతా కూడా, అదంతా జనం వాటర్ లేదు కాబట్టి ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడికి, లేదా పైన ఉన్న దుర్గా.
హ్మ్. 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 అవును. హ్మ్.